భూభారతి చట్టం రైతుల భూములకు రక్షణ కవచంలా పనిచేస్తుందని నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం అన్నారు. భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదుపై నిర్వహిస్తున్న అవగాహన సదస్సుల్లో భాగంగా నల్గొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గ పరిధిలోని కట్టంగూరు మండలం తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో నిర్వహించిన అవగాహన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎలాంటి అన్యాయాలకు అవకతవకలకు తావు లేకుండా ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకువచ్చిందని తెలిపారు. ఇదివరకు ఉన్న ధరణి పోర్టల్లో అధికారులకు నామమాత్రపు అధికారాలు ఉండేవని, దీనివల్ల అటు రైతులు ఇటు అధికారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని, అలాంటి పద్ధతిని పూర్తిగా పునరుద్ధరించి భూభారతి ద్వారా పూర్తి స్థాయిలో హక్కులు కల్పించే అవకాశాన్ని తీసుకువస్తున్నట్లు తెలిపారు. పలు రాష్ట్రాల ఆర్ఓఆర్ చట్టాలను అధ్యయనం చేసి తర్వాత కొన్ని నెలల పాటు అందరితో సమాలోచనలు నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకువచ్చిందని అన్నారు. ధరణి కొద్ది మంది వ్యక్తుల చేతుల్లోనే ఉండేదని, అలా కాకుండా తప్పులు లేని సమగ్ర చట్టం తేవాలని ప్రభుత్వం సంకల్పించి చెప్పిన మాట ప్రకారం భూభారతి చట్టం తెచ్చిందన్నారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ భూములకు సంబంధించి ఏమైనా తప్పులు ఉన్నట్లయితే సవరించే బాధ్యత రెవెన్యూ శాఖదని, గతంలో ధరణిలో మాదిరి కాకుండా భూభారతి చట్టంలో ఎవరైనా తప్పు చేస్తే ఉద్యోగం నుంచి తొలగించే అధికారం ఉందని తెలిపారు. గతంలో ప్రభుత్వానికి దక్కాల్సిన భూములను కొద్ది మంది చేతుల్లో ఉండకుండా అంశంపై ఆమె మాట్లాడుతూ వాటన్నిటిని సవరించి సంబంధిత వ్యక్తులపై చర్యలు తీసుకుంటామన్నారు. ధరణిలో సివిల్ కోర్టుకు తిరగాల్సి వచ్చేదని, ఇప్పుడు అవసరం లేదని, తహసీల్దార్ స్థాయిలోనే సమస్యలు పరిష్కారం అవుతాయని తెలిపారు. అన్ సైన్డ్ ఖాతాలు, రిజిస్టర్లు, రికార్డుల నిర్వహణ భూభారతిలో ఉందని తెలిపారు. ధరణిలో స్వీకరించిన దరఖాస్తులన్నింటినీ భూభారతిలో పరిష్కరిస్తామని, జూన్ రెండు నుండి భూభారతి పోర్టల్ పూర్తి స్థాయిలో అమల్లోకి రానుందని తెలిపారు.
ముఖ్య అతిథి వచ్చినటువంటి జిల్లా కలెక్టర్ గారు మేడం, మన జిల్లా కలెక్టర్గా వచ్చిన తర్వాత నేను అంతకుముందు చాలామంది కలెక్టర్లను కూడా చూసినాను. చాలా కష్టపడుతుంది, చాలా ప్రతి అంశాన్ని ఎవరు ఈ అంశాన్ని తీసుకుపోయినా అది న్యాయం ఉంటే సత్యం ఉంటే తప్పకుండా చేస్తామని చెప్తుంది, కాకుంటే కాదని చెప్తుంది. నిజంగా ఇట్లాంటి సిన్సియర్గా కష్టపడేటువంటి ఆఫీసర్ మన జిల్లాకు రావటం చాలా అదృష్టంగా మేము భావిస్తాం. అంటే జనరల్గా ఒక మహిళా ఆఫీసర్గా కమిట్మెంట్ ఉన్నటువంటి అధికారి, చేయాలనేటువంటి తపనున్న అధికారి మన కలెక్టర్ గారు. తప్పకుండా మేడానికి మీ తరపున మా తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నేను ఒక ఇన్సిడెంట్ చూసిన, ఒక గురుకుల పాఠశాలలో విద్యార్థులు ఇబ్బంది పడుతుంటే మేడం పోయి అక్కడ ఉండి కష్టపడి చూశారు. ఒక చెరువులో కోళ్ళను, అక్కడ చనిపోయిన కోళ్ళను వేసిరంటే ఇమ్మీడియట్లీ అక్కడికి వెళ్ళి చర్యలు తీసుకుంది. అంటే పని చేపియాలి, పని చేస్తూ చేపిచ్చేటువంటి తత్వం చాలా గొప్ప తత్వం. మేడం ఇంతకుముందు మహిళల గురించి చాలా గొప్ప చెప్పింది. నేను కూడా అదే ఫీలింగ్లో ఉంటే మీరు ఉండేటువంటి వాళ్ళు చాలామంది కూడా మహిళలు సమాజంలో సగభాగం, అన్ని అవకాశాలలో కూడా సగభాగం ఉండాలని బలంగా కోరుకునేటువంటి వ్యక్తులమే మెజార్టీ ఇక్కడ ఉన్నాం. కాబట్టి మనకు తేడాలు అనేటువంటిది ఉండొద్దు, అవధులు లేకుండా మీరు ఎదగాలి. ఎదగటం కోసం గవర్నమెంట్ కూడా మీకు సపోర్ట్ చేస్తుందని తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా అందరు కూడా మేము గుర్తు చేస్తాం. ఇక్కడ ఒకటే విషయాన్ని మీకు గుర్తు చేస్తాం. ఇంతకుముందు చర్చ వచ్చింది కాబట్టి గతంలో ఏ అధికారి కూడా కావాలని తప్పు చేయడు. ఆ అధికారితో తప్పులు చేపించేది కూడా ప్రజాప్రతినిధులే. ఇది నేను బలంగా విశ్వసిస్తాను. కాబట్టి తప్పులు చేపించేటువంటి ప్రజాప్రతినిధులం ఒక సిస్టంలో మనం ఉంటే అసలు అధికారులు కూడా ఎలాంటి మిస్టేక్ చేయరు. కాబట్టి మీ ఇక్కడ వచ్చిన మన అందరం కూడా గతంలో తప్పులు జరిగినాయి, గతంలో తప్పులు జరిగినాయి అని మనం చెప్తున్నాం. కాబట్టి ఇప్పుడు మనం తప్పులు చేయొద్దు, మన అధికారులను కూడా తప్పులు చేయనియొద్దు అనేటువంటి ఒక సంకల్పంతో మనం ముందుకు పోయినప్పుడు మాత్రమే ఒక సమగ్రమైన మంచి చట్టాన్ని మనం అమలు చేసుకున్నటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి నా చుట్టమో, నా బంధువో, నా ఊరో, నా ఓటరో అని చెప్పేసి మనం అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళతో మిస్టేక్ చేపించి మంచి అయితేనే మనం, తప్పు అయితేనే మా అధికారులు అనేటువంటి పద్ధతిలో మనం ఉండొద్దు. అట్లా ఉండకుండా ఒక ఆదర్శవంతంగా ఒక పద్ధతిగా మన నియోజకవర్గంలో ఈ ఆరో వారు భూభారతి చట్టాన్ని మనం ఇంప్లిమెంటేషన్ చేసుకుందాం. అధికారులకు కూడా మనం ఫ్రీడమ్ ఇచ్చి, స్వేచ్ఛ ఇచ్చి వాళ్ళు ప్రభుత్వ గైడ్ లైన్స్ ను హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా మనం సహకరిద్దామని చెప్పేసి తెలియజేస్తూ, మేడానికి నేను కూడా హామీ ఇస్తున్నా మీ తరపున, నా తరపున, మేము ఈ చట్టం ఇంప్లిమెంటేషన్లో హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ గైడ్ లైన్స్కు మేము హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తాం మేడం. మా ప్రజాప్రతినిధులు కానీ మా నాయకులు కానీ ఎక్కడ ఏ తప్పులో తలదూర్చరు, తప్పు చేయమని మీకు చెప్పరని చెప్పేసి మేము హామీ ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా విజయవంతం చేసిన అన్నలకు, అక్కలకు, ఏర్పాటు చేసినటువంటి ఎంఆర్ఓ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మా పాత్రికేయులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తాం.
వీరేశం వేముల గారికి, జాయింట్ కలెక్టర్ శ్రీనివాస్ గారికి, ఆర్డీఓ అశోక్ రెడ్డి గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఇతర ప్రజాప్రతినిధులకి, చాలా భారీ సంఖ్యలో తరలి వచ్చిన మా అక్క చెల్లెలకి, రైతులకి అందరికీ నా ఒక నమస్కారం అండి. ఇక్కడ నేను ఆల్మోస్ట్ మన జిల్లాలో పన్నెండు పదకొండు మండల సదస్సులు, అవగాహన సదస్సులు అటెండ్ చేసి ఉన్నాను. బట్ ఇప్పుడు ఒక బాధాకరం విషయం ఏంటంటే నాకు జనంకి ఉన్న ప్ర సమస్యలు ఎక్కువగా మా అధికారి నిర్లక్ష్యం వల్ల ఉంది అనేది నాకు ఉన్న ఒక ఆంతరిక ఫీలింగ్. ఇందులో దీన్ని సరిచేసే బాధ్యత నిజంగా రెవెన్యూ హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్గా నాది ఉంది అనేది మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇందాక మాజీ సర్పంచ్ ల్యాండ్స్ని తప్పుగా అసైన్మెంట్ చేయడం జరిగింది. యాక్చువల్గా తిరిగి ప్రభుత్వం స్వాధీనంలో తీసుకునే బాధ్యత మాది. ప్లస్ ఇంతకు ముందు కూడా వెసులుబాటు ఉండే, మరి ఎందుకు తీసుకోవడం జరగలే అనేది మనం ఒక్కసారి ఆలోచించాలి. కానీ ఇప్పుడు ఉన్న వ్యవస్థలో మేము అనుభవదారికి ప్రాధాన్యత ఇస్తున్నాము. గతంలో ఉన్న ధరణి పోర్టల్లో మనం అనుభవదారు గురించి మాట్లాడే వాళ్ళం కాదు. అందుకే ఇందాక పెద్దలు వాళ్ళు అనుభవంతో మనకి పాలు పంచేటప్పుడు ఏమన్నారంటే, పట్టా ఒక్కరి పేరు మీద ఉంది, వాళ్ళు ఎక్కడో అక్కడో వెళ్ళి పట్టా చేయించుకున్నారు. మోకా మీద ఏదైనా అవగాహన లేని పేదవాళ్ళు రైతులు వాళ్ళు సాగు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, మనకి జిల్లా కొత్త కొత్త జిల్లా ఏర్పడిన తర్వాత భూమి రేట్స్ విపరీతంగా పెరిగినాయి. కాబట్టి ఇవి దొంగలు ఇవి అన్ని కొన్ని విచ్చలవిడిగా మా రెవెన్యూ శాఖ వాళ్ళు కూడా తప్పు చేశారనేది మేము ఒప్పుకున్నట్టే. సో వీటిని సరి చేయడానికి ఇప్పుడు ఈ వేదిక నుంచి మా రెవెన్యూ శాఖకి not just Kattangur mandal అందరికీ తెలియజేస్తున్నానండి. ఈసారి చట్టంలో రాసి ఉంది, ఒకవేళ ప్రూవెన్ గిల్టీ అంటే నిజంగా తప్పు అయింది అనేది ఆ ప్రూవ్ అయితే, నిర్ధారణ అయితే డిస్మిసల్ ఫ్రమ్ సర్వీస్ ఉంటుంది. డిస్మిసల్ ఫ్రమ్ సర్వీస్ అంటే మళ్ళీ గవర్నమెంట్ ఎగ్జామ్ రాసినా కూడా ఆ ఉద్యోగం రాదు. మా ఎంఆర్ఓ గారు Prasad is one of the best, తనని టార్గెట్గా చేస్తూ ఇది చెప్పడం లేదు. బట్ ఇందాక జేసీ గారు చెప్పినట్లు వారి కింద ఉన్న స్టాఫ్ కొన్ని లోపాలు అవకతాలు కావాలని చేశారు. వాళ్ళ మీద ఈ రోజే మేము కఠిన చర్యలు తీసుకోబోతా ఉన్నాము. తర్వాత ఈ వేదిక నుంచి మా రెవెన్యూ స్టాఫ్ని కూడా, మా revenue staff eighty ninety percent వాళ్ళు చాలా చిత్తశుద్ధితో పనిచేస్తారు. ప్రోటోకాల్ కానివ్వండి, ఫ్లడ్స్ కానివ్వండి, ఎన్నికల సమయం కానివ్వండి, కానీ రెవెన్యూకి ఒక కోర్ వర్క్ వచ్చేసి భూ వివాదం. సో దీన్ని మనం కొన్ని కావాలని కొన్ని ఉద్దేశపూర్వకంగా పని చేసి ఉంటాము. సో ఆ పక్కన పెట్టేసి మిగతా వాటిని నేనంతా పట్టించుకోను. కొన్ని ఇటు అటు నజరందాజీలో పని జరుగుతాయి. తర్వాత ఇందాక గతంలో ఉన్న ఆర్డీఓ గారు కూడా సరే ఏదైతే గడిచిపోయిందో దాని గురించి మాట్లాడితే పెద్ద లాభం రాదు. బట్ నేను మీకు ఒక మాట ఇస్తున్నాను. ఇప్పుడు మీకు ఉన్న అశోక్ గారు మీకు పరిచయం ఉన్న మనిషి, వాళ్ళ చుట్టాలు కూడా అంతా ఇక్కడే పనిచేశారనేది ఇందాక మాకు ఎమ్మెల్యే గారు తెలియజేశారు. But I also tell you one of the best R D Os. మాకు నలుగురు ఆర్డీఓ సబ్ కలెక్టర్లు ఉన్నారు.
అంటే ఒక రిమార్క్ కూడా ఇప్పుడు ఉన్న almost twenty twenty five years సర్వీస్లో కూడా ఆర్డీఓ గారి మీద ఒక్క రిమార్క్ కూడా రానే రాలే. ఇప్పుడు మేము హెడ్ క్వార్టర్ ఆర్డీఓగా కూడా తనకి ఎంతో పని చెప్తూనే ఉన్నాము. చాలా చిత్తశుద్ధిగా, చాలా ట్రాన్స్పరెంట్గా చేస్తున్నారు. సో మాకు మీకు అధికారి పరంగా అయితే సమస్య రానే రాదు అనేది అది మీ ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ సమస్యకి సమాధానం. మిగతా ఫార్టీ పర్సెంట్ గురించి ఇందాక ఎమ్మెల్యే గారు ఇంకా కొంతమంది రైతులు మాట్లాడేటప్పుడు ఏమన్నారంటే, గతంలో గవర్నమెంట్ ల్యాండ్ ఉండే, మళ్ళీ సడన్గా మధ్యలో పట్టగా మారింది, అక్కడ కొంతమంది కొత్త కొత్త వాళ్ళు కబ్జాలోకి వచ్చేసారు. ఇలాంటివి కేసెస్లో ఇప్పుడు ఉన్న భూభారతి చట్టంలో మేమేం చూస్తామంటే, గతంలో జరిగిన ఎల్ఆర్యూపీ కావచ్చు, దాని తర్వాత ఆక్టో రెండు వేల ఇరవైలో జరిగిన కంప్యూటర్లో రికార్డ్ ఎక్కడం కావచ్చు, దానికంటే ముందు మీకు ఏ హక్కు ఉండే, ఒకవేళ అసైన్ భూమి ఉంటే మధ్యలో మీరే ఏదైనా తప్పులు చేసి అమ్మేసి ఉంటే మళ్ళీ ఇలాంటివి కేసులు మేము తప్పకుండా తిరిగి తీసుకుంటాం. పిఓటి రెండు వేల పదిహేడు తర్వాత ఎవ్వరికి అనుమతి లేదు. కానీ ఎవరైనా దౌర్జన్యంతో మిమ్మల్ని బెదిరించి మీ భూమికి మోకా మీద వచ్చి ఉంటే ధరణిలో మేమేం చెప్పేవాళ్ళం, పాపం ఒక ముసలి వాళ్ళు కూడా వచ్చేటప్పుడు మేము చాలా చాలా కష్టపడి సివిల్ కోర్టుకి పోండి అనేది ఒక పాట పాడేవాళ్ళం. కానీ ఇప్పుడు సివిల్ కోర్ట్ చుట్టూ కానివ్వండి, వీలంత వరకు కలెక్టర్ ఆఫీస్ కానివ్వండి, మీరు తిరగాల్సిన అవసరం లేదు. సెవెంటీ పర్సెంట్ సెవెంటీ డెబ్బై నుంచి డెబ్బై ఎనిమిది ఎనభై శాతం వరకు మీకు సమాధానం మీ ఎంఆర్ఓ ఆఫీస్లోనే దొరుకుతుంది. అందుకే నేను ఫస్ట్ అదే చెప్పాను, ఫస్ట్ ఈ ఎంఆర్ఓ ఆఫీస్కి శుద్ధీకరణ చేయాల్సిన అవసరం ఉంది, అది నేను చేస్తాను. రెండోది, కొన్ని పది ఇరవై శాతం మిగిలిపోయిన కేసెస్ మీ ఆర్డీఓ గారి దగ్గరికి వస్తాయి. ఆర్డీఓ గారు కూడా మళ్ళీ చెప్తున్నాను, చాలా చిత్తశుద్ధితో సరైన ఆ గడుపు ఉంటుంది, ఆ గడుపులో చేస్తారు. కొన్ని అరుదైన సమస్యలు ఉంటే, కార్నర్ కేసెస్ ఉంటే అప్పుడు మీరు మా దగ్గరికి రావాల్సి వస్తుంది. నేను కూడా కొంచెం మంచి వాళ్ళనే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, సరే సరైన సమయంలో చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. ఇందులో మీ దగ్గర ఉన్న కట్టంగూరులో ఇప్పుడు నాకు ఉన్న అనుభవం ప్రకారం మీ దగ్గర ఇంకొక ఇష్యూ ఏంటంటే అన్సైన్డ్ ఖాతా. అన్సైన్డ్ ఖాతాలో గతంలో అంతా కంప్యూటర్ ఆపరేటర్ చెప్పవచ్చు, ఏదైనా చెప్పవచ్చు, వాళ్ళు వాళ్ళు నడిపిన పరిపాలనలో సరైన భూమిలో కూడా ఏం రాశారు, ఆధార్ not linked, లేదా మంచి భూమి ఉంటే పడవ భూమి ఉన్న ఏదైనా ఎఫ్టిఎల్ అని రాసేసి పక్కన పెట్టేశారు. సో దయచేసి ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం మీ అందరికీ ఇలాంటివి రికార్డ్ సవరణ చేసే అవకాశం.
జాయింట్ కలెక్టర్ శ్రీనివాస్ గారికి, ఆర్డీఓ నల్గొండ అశోక్ రెడ్డి గారికి, ఇతర ప్రజాప్రతినిధులకి, ఎంఆర్ఓ గారికి, రైతులకి, చాలా మంది మహిళా రైతులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం అండి. ఈరోజు మనం నకిరేకల్ నియోజకవర్గంలో కట్టంగూరు మండలం నుంచి మన భూభారతి అవగాహన సదస్సుని ఈ నియోజకవర్గం సంబంధించిన ప్రవేశపెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా గతంలో కొన్ని రికార్డ్స్ పరంగా తప్పులు జరిగినాయి అనేది ఆ విషయం మా దృష్టికి తీసుకురావడం జరిగింది ఇక్కడ ఉన్న రైతులతో రైతుల ద్వారా. సో దీన్ని గతంలో సవరణ చేసే వెసులుబాటు మన దగ్గర లేకుండే, కానీ ఇప్పుడు ఉన్న కొత్త చట్టం భూభారతిలో ఆ వెసులుబాటు మనకి రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. దీంతో పాటు మన వికేంద్రీకరణ పరిపాలన జరగాలి అనేది ఎప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఉద్దేశంగా పెట్టి ఇప్పుడు ఉన్న రెవెన్యూ వ్యవస్థలో ఒక మూడు లెవెల్స్ ఆఫ్ అపీల్కి కూడా మనకి ప్రావిధానం ఇస్తూ ఉంది.
V six eight
గతంలో వైవాటా కబ్జా కానివ్వండి, సరిహద్దు వివాద్ కానివ్వండి, మేము ప్రతి ఒక్క పట్టేదారికి యజమానికి సివిల్ కోర్ట్ పోండి అనేది మేము చెప్పేవాళ్ళం.
ready. V six. V six.
కానీ ఇప్పుడు ఉన్న section four five section four sub section six కావచ్చు, లేదా ఇతర సంబంధించిన చట్టంలో ఉన్న ప్రావిధానాలు కావచ్చు, మేము వీలంత వరకు డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు మన తహసీల్దార్ ఆఫీస్లోనే, తహసీల్దార్ స్థాయిలోనే దీనికి పరిష్కారం చేసుకోవడానికి మాకు అధికారాలు ఉన్నాయి రెవెన్యూ శాఖ పరంగా. దాని తర్వాత ఇప్పుడు మనకి రాష్ట్ర ప్రభుత్వం గతంలో అనుభవదార్ అనేది ఆ కాలంని ధరణిలో మొత్తం తొలగించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం భూభారతి ద్వారా ఎవరైతే భూమి మీద కబ్జా మీద ఉన్నారో వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళని ఆ రికార్డ్ని సవరణ చేసే వాళ్ళ పేరు ఎక్కించే క్రమంలో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ వెసులుబాటు మనకి కల్పిస్తూ ఉంది. ఇందాక గౌరవ ఎమ్మెల్యే గారు ఒక మంచి మాట అన్నారు, మన మేము రెవెన్యూ శాఖ తరఫున వారికి ధన్యవాదిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఒక రెవెన్యూ శాఖ అధికారి కావచ్చు, ఏ శాఖ అధికారి కావచ్చు, వీలంత వరకు వాళ్ళు తప్పులు చేయరు, కొన్ని ప్రెషర్స్ ఉంటాయి, ఒత్తిడులు ఉంటాయి. సో అలా జరిగిన జరిగి ఉన్న సంగతిలో ఫస్ట్ అయితే మేము వీలంత వరకు అలా తప్పులు జరగకూడదు అనేది మేము భావిస్తున్నాము. జరిగే సంగతిలో కూడా తప్పులు మ్యూటేషన్స్ కానివ్వండి, తప్పులు రిజిస్ట్రేషన్స్ కానివ్వండి, దాన్ని కూడా సవరణ చేసే అధికారం మనకి జిల్లా స్థాయిలో ఇప్పుడు భూభారతి చట్టంలో మన రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. సో ఎవరు కూడా హైకోర్టు కానివ్వండి, కలెక్టర్ ఆఫీస్ కానివ్వండి, మోస్ట్ ఆఫ్ the కేసెస్లో చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. తర్వాత మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాము, ఒక భూమి మనకి పట్టేదారుగా వచ్చిన తర్వాత దాంట్లో సంబంధించిన రుణాలు కావచ్చు, కిసాన్కి వచ్చే సబ్సిడీలు కావచ్చు, మనం వ్యవసాయ శాఖ కానీ రెవెన్యూ శాఖ మధ్యలో మేమే పెటిషనర్ని తిప్పుతూ ఉంటాం.
కానీ ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఇప్పుడు ప్రతి ఒక్క భూమి యజమానికి, పట్టేదారికి ఒక భూధార్ ఐడి, ఒక ఆధార్ ఐడి లాగా ఒక యూనిక్ ఐడి మనం ఈ చట్టం కింద ఇస్తా ఉన్నాము. సో దీంట్లో ఇప్పుడు నాకు ఒక భూధార్ ఐడి ఉంటే, నాకు ఒక కిసాన్ రుణ మాఫీ లేదా లోన్ కావాలంటే నేను సింపుల్గా ఆ భూధార్ ఐడి అక్కడ చెప్తే ఆర్ఓఆర్ పోర్టల్ ఏదైతే భూభారతి పోర్టల్ ఉంటుందో ఆ వివరాలంతా అక్కడ కనిపిస్తుంది. మళ్ళీ మేము వెళ్ళి ఆడియోతో ఎన్ఓసి లేదా వ్యవసాయ శాఖతో ఎన్ఓసి కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇది నిజంగా రైతులకి, జనంకి మేలు జరిగే కార్యక్రమం ఇది. అండ్ దీన్ని మన రాష్ట్ర ప్రభుత్వం మన రెవెన్యూ శాఖని బలోపేతం చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వంకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మాతో పాటు పాల్గొనేందుకు ఎమ్మెల్యే గారికి, మా ఆఫీసర్స్, యంత్రాంగం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేడం, భూభారతి పోర్టల్లో కేవలం ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి ప్రివిలైజేషన్స్ ఉన్నాయి. ఎంఆర్ఓ గారికి ఎటువంటి ప్రివిలైజేషన్స్ లేవనేది మాకు తెలిసిన వార్త. అందులో నిజం ఎంత?
ప్రివిలేజెస్ ప్రివిలేజెస్ అంటే మ్యూటేషన్ చేసేది వాళ్ళే. ఇందాక కొన్ని ఒత్తిడికి గురి అయ్యి వాళ్ళు తప్పులు మ్యూటేషన్ చేశారు. గతంలో ఏముండే, మళ్ళీ కమిషనర్కి పవర్ ఉండే as per nineteen o eight stamps and registration act. దాన్ని సవరణ చేసే అధికారం కలెక్టర్కి కూడా లేదు. ఆ విషయం గౌరవ రెవెన్యూ శాఖ మంత్రులు మొన్న చందంపేటలో అటెండ్ అవుతూ ఆ విషయం వాళ్ళకి చెప్పడం జరిగింది. సో వాళ్ళు కూడా దాన్ని స్పందించి సమీకృతగా ఒక పరిపూర్ణమైన సమాధానం జిల్లా స్థాయిలో ఇచ్చేలాగా వాళ్ళు కృషి చేస్తూ ఉన్నారు. ఆ ప్రావిధాన ప్రొవిజన్ కూడా మాకు ఈ చట్టంలో ఇస్తుంది.
Thank you.
గురించి ఈరోజు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సుకి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు వేముల వీరేశం గారికి, ఈ భూములు కూడా చాలా వరకు మహిళల పేర్ల మీద ఉంటాయి కాబట్టి చాలా సంతోషం. వీళ్ళకి అవగాహన అనేది తప్పనిసరి. మరి ధరణి గురించి ఇప్పుడు కొంత ఇక్కడ స్థానికంగా కొన్ని సమస్యల గురించి ఆల్రెడీ చెప్పడం జరిగింది. వాళ్ళకి రెవెన్యూ వ్యవస్థ మీద మరి రెవెన్యూ చట్టాల మీద పూర్తిగా అవగాహన ఉంది ఈ ప్రాంత ప్రజలకి. అయితే ఈ కొత్త చట్టం ఇప్పుడు ఏదైతే ఇరవై ఐదు ఇరవై ఐదులో తీసుకొచ్చారో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే రెవెన్యూ మంత్రి వర్యులు, మరి వివిధ రాష్ట్రాల్లో అమలవుతున్న చట్టాలని స్టడీ చేశారు. మరి మన దగ్గర ఉన్న మన దగ్గర అమలవుతున్న ధరణి చట్టంలో ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి తెలుసుకొని మరి కొత్త చట్టం తీసుకొచ్చే ముందు ప్రజాప్రతినిధులతోటి, ప్రజలతోటి, ప్రజా సంఘాలు, రైతులతోటి చెప్తారు. మరి ధరణి వ్యవస్థ వల్ల అందరూ కొన్ని ఇబ్బందులు పడ్డారు పడ్డారు. ఎందుకంటే మరి ఏ చిన్న సమస్య వచ్చినా కానీ మనకు తహసీల్దార్ చేతిలో లేదు, ఆర్డీఓ కలెక్టర్ చేతిలో లేదు, సీసీఎల్ఏ గారి దగ్గర వెళ్ళాలి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి అట్లా వెళ్ళాలంటే చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్నది, చాలా టైం కూడా అవుతుంది. అనేది నిరంతరం మారుతుంటాయి. ఒకరి పేరు మీద నుంచి ఒకరి పేరుకి ఎప్పుడు మారుతూనే ఉంటాయి. ఒక రోజు చేసామంటే ఫైనల్ గా అది ఫైనల్ కాదు. సో మరి మార్పు చేయడానికి వ్యవస్థ అందులో లేదు.
ఎప్పుడైనా మారినప్పుడు అమ్మకం ద్వారా, మార్టగేజ్ ద్వారా, గిఫ్ట్ డీడ్ ద్వారా, రిజిస్ట్రేషన్ కానీ, పార్టీషన్ కానీ, ఇతరత్ర సక్సెషన్ కానీ మారినప్పుడు మరి మార్పులు తీసుకురావాలంటే వ్యవస్థలో లేదు. ఒకవేళ ఆ ప్రక్రియలో ఏదైనా తప్పు జరిగినట్టయితే అప్పీల్ వ్యవస్థ కూడా లేదు. సో ఈ